ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. 2025 జులై మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, స్థాన యోగం, మరి ఎన్నో రోజుల నుంచి పెండింగ్ అయిన కొన్ని సమస్యలు ఇప్పుడు అవి క్లీన్ అయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది. ఉద్యోగదారులకి కొంత చేయాల్సిన ప్రయాణికులకి 16వ తారీఖు నుంచి మీరు పెట్టుకోండి. ఏ కార్యక్రమం కానీ, ఏ వ్యాపారం కానీ, మీరు ఏ యాత్ర అయినా కానీ, ఏ బిజినెస్ అయినా కానీ జులై మాసం 16 నుంచి మంచి రాజయోగం రాబోయే యోగం కనబడుతుంది. మరి మీకు ఉద్యోగ విశేషాలలో కొన్ని పనులు చేతికాడికొచ్చి చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మీకు నామం పెట్టడం, మరి శత్రువులతో విజయం అనేది కనబడుతుంది. శత్రువులతో విజయం అంటే కోర్టులో కానీ బయట కానీ ఎక్కడైనా కానీ ఆ విజయాన్ని మీరు తప్పకుండా పొందుతారు. మరి ఉద్యోగదారులకి ఒక మంచి అవకాశం అనేది వచ్చేసింది. మరి విదేశాల ప్రయాణాలలో కూడా మీకు అద్భుతమైన విదేశాల ప్రయాణాలు ఉన్నాయి. ఆ భగవంతుడు దయ వలన మీరు కొంచెం ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ ఖర్చులు కొంచెం తగ్గించాలి. ఆ ఖర్చులు మీరు కొంచెం తగ్గించినట్టుగైతే మీ జీవితానికి, మీ యోగానికి, మీరు చేయాల్సిన పనులకి అన్ని విధానాలుగా బాగుంటుంది. మరి రైతులకి కానీ, మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మీరు ఇలా జాతక యోగంలో చూసుకుంటే అన్ని సక్సెస్లు కనబడుతున్నాయి. ఒకటి రైతులకి, రెండోది మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, మూడోది మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి. ఈ మూడు రంగంలో ఉండవలసిన వాళ్ళకి అభృతమైన అభివిధానమైన పెద్ద స్థాయిలోకి వెదగాల్సిన కళ అనేది కనబడుతుంది. దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు కొన్ని చేయాల్సిన కొన్ని ఉన్నాయి. అవి కూడా అతి తొందరగా మీరు పూర్తి చేయాల్సిన ముందు పూర్తి చేస్తారు. మరి మీ పేరులో మంచి ఒక గుర్తింపు జనాలలో, ఎందుకంటే మీరు చేసే కష్టానికి, మీరు చేసే ప్రజాసేవ గురించి, మీరు చేసే పనుల గురించి ప్రజలకు ఏదో ఒక సాయం చేయాలి, సహకారం చేయాలి, హెల్పింగ్ చేయాలనేది మనస్తత్వంలో కొంచెం కనబడుతుంది. కాబట్టి అదే విధంగా మీకు మంచి రోజులు, మంచి మంచి టయాలు, మంచి మంచి గడే యోగాలు అనేది మీకు అతి దగ్గరలోనే వచ్చిపోయే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు. లక్ష్మి అనేది మీ చేతిలో పెద్దగా నిలబడతలేదు. కాబట్టి మీ మీద ఉండాల్సిన గ్రహాలు కొన్ని 4 గ్రహాలలో 2 గ్రహాలు అనుకూలత లేదు. మరి ఆ 2 గ్రహాలు ఎందువల్ల అనుకూలత లేదనేది తెలుసుకోవాలనుకుంటే నీ పేరు, వయసు, నీ ఫోటో ఈ నెంబర్కి పంపిస్తే దానికి తగ్గ చూసి జాతక చక్ర గణిత వెలుగు అనేది వేసి మేము చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి మీరు ఏ ఏ సమస్యలో ఉన్నారో ఆ భగవంతుడు దయ వలన మీరు అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలో కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీకు ముఖ్యంగా ఏ కార్యక్రమం అనుకొని పోతున్నారో ఆ కార్యక్రమంలో మీరు ఫెయిల్ కావటం, దగ్గరకు వచ్చింది దూరం కావటం, మనసు శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది సూర్య నమస్కారం చేయాలి. భగవంతుని పూజించాలి. సూర్యుని నమస్కారం చేసుకోవాలి. పూజించి దక్షిణామూర్తి భజనలు చదవాలి. శ్రీ గణపతి ఆరాధనలు చదవాలి. మీ కుటుంబానికి, మీకు మీరు చేసే పనులకి అన్ని విధానాలుగా మీకు కలిసి వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని అతి దగ్గరగా వచ్చి దూరం కావటం, ఇస్తానన్న వాళ్ళు మనకి ఇవ్వకోకుండా పోవటం, సాకారం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయకోకుండా పోవటం, ఇలాంటి మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం మేనుగా సూర్యుడికి నమస్కారం చేసి నేను చెప్పిన ప్రకారంగా రెండు మంత్రాలను మీరు చదివినట్టుకైతే మీ ఇంటి మీద, మీ మీద, మీ కుటుంబం మీద ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. అన్ని విధానాలుగా మీకు కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఆడవాళ్ళతో కానీ మగవాళ్ళతో కానీ స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. అధిక స్నేహం ప్రాణానికి మోసం. అధిక స్నేహం వలన కొంత సమస్యలు మీకు కొంచెం ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా కొంచెం అనుకూలతనే లేదు. ఏదో ఒక సమస్య చేతికాడుకు రావటం, చేజారిపోవటం. కాబట్టి ఇప్పుడు మీ మనసులో కొన్ని ప్రయత్నాలు ఆలోచిస్తున్నావు కాబట్టి ఆ ప్రయత్నాలు నీకు 100% నీకు సక్సెస్ అయ్యే మార్గాలు అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. కాబట్టి మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. మీకు గురుబలం లేదు. గురుబలం లేని దానివల్ల మైండ్ అప్సెటం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని పడటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. అలాంటి సమస్యలు మీకు ఉండవలసిన వాళ్ళకి ఈ నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, మీ సమయాన్ని బట్టి మీరు చూసి అన్ని చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావాల్సిన పనులు కొన్ని బ్రేక్ కావటం, మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం, ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం, లేదా కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం, మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు, నాగసర్ప దోషములు, దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు, దాంట్లో ఉండాల్సిన వేల్నాటి శని దోషములు మరి మీకు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది, విద్యారంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మరి బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి, వారి ఆలోచన ఏమిటి, వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి, మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి, మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసుల వాళ్ళకి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము. వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు, వయసు, ఫోటో మాకు పంపించినట్టుగైతే వాళ్ళ పేరులో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు చేసే పనిలో ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. 2025 జూలై మాసం కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం. స్థాన యోగం అనగా ఇల్లు. మరి ఇలా జాతక యోగంలో ఒక స్థానం కట్టుకోవటం, ఒక పెద్ద ఇల్లు, ఎన్నో రోజుల నుంచి వాళ్ళు రెంటింట్లో ఉండి, బాడిగింట్లో ఉండి ఎన్నో రోజుల నుంచి వాళ్ళు కలగనే ఒక ఆలోచన, ఒక టైం అనేది ఇప్పుడు వచ్చేసింది. మరి వాళ్ళు ఒక స్థాన చలనం అనేది ఒకటి ఏర్పాటు చేసేసుకుంటారు. మరి దాంతో పాటు కుటుంబంలో పెళ్ళిళ్ళు కొంత ఆలస్యంగా కనబడుతున్నాయి వీళ్ళకి. తీర్థయాత్రలు కొన్ని తిరిగి రావాలి. ఆరోగ్యంలో విజయము, ఉద్యోగంలో జయము, ప్రయాణాలలో ఇంకా విజయము. విద్యార్థులకి శ్రద్ధ ఉండాలి. విద్యార్థులకి చాలా శ్రద్ధ పెట్టి దాన్ని ఆలోచన చేసినట్టుగైతే ఆ విద్యా రంగంలో అనేది చాలా మందికి విద్య అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మరి ఉద్యోగంలో ఆ ఉద్యోగం గురించి పై అధికారులు, ఉద్యోగం వచ్చిన వాళ్ళకి పై అధికారులు ఉంటారు. ఆ పై అధికారులతోని వాళ్ళకి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నువ్వు ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు, అక్కడికి వెళ్ళలేదు, ఇక్కడికి వెళ్ళలేదు, వాడు ఎంత చేసినా కూడా నువ్వు చేయలేదు, ఆ పేపర్లు వేయలేదు, ఈ పేపర్లు వేయలేదు అనేది వాళ్ళని డిస్టర్బెంట్ చేస్తుంటారు. వాళ్ళకున్న అధికారంతో, వాళ్ళకున్న బలంతో మిమ్మల్ని చాలా డిస్టర్బెంట్ చేస్తుంటారు. కాబట్టి ఈ విధంగా ఉంది, ఈ ఉద్యోగం మనకు వద్దులే అని మీరు ఆగొద్దండి. అధికారం మీరు ఆగారు అనుకోండి, మీరు ఇంకా లోతులోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా మీరు ముందడుగు వేయండి, కష్టపడండి. తప్పకుండా మంచి ఉద్యోగము, కళ్యాణము, చేసే పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి అధిక ఖర్చులు తగ్గించాలి.
అధిక ఖర్చుల వల్ల కొంత సమస్యలు, లేనిపోని విధానాలు, మానసికమైన ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ తండ్రి గారికి ఆరోగ్య సమస్య రాబోతుంది. మరి మీ తండ్రి గారికి ఆరోగ్య సమస్యని మీరు చాలా వరకు జాగ్రత్త చేసుకోవాలి. మరి విదేశాల ప్రయాణాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు విదేశాల ప్రయాణాలలో తొందరగా పాటు మీరు వెళ్ళారనుకోండి, అనుకున్న విజయాన్ని సాధిస్తారు. మరి శత్రువులతో ఎక్కువగా సమస్యలు కొన్ని ఏర్పడతాయి. ఆ శత్రువులతో కొన్ని జాగ్రత్తలు ఉండాలి. ఏ విషయమైనా కానీ, ఏ ప్లాన్ అయినా కానీ, ఏ మాట అయినా కానీ ముందు ముందే తొందరపడి చెప్పకూడదు. పని అయిన తర్వాత చెప్పాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పకూడదు. చెప్పిన దానివల్ల లేనిపోయిన సమస్యలు మీకు వచ్చే మార్గాలు ఉన్నాయి. మరి మీ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం రాబోతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి మీరు చేయాల్సిన కార్యక్రమం ఏమిటంటే భగవంతుడు పూజాబలం చేయాలి. మనం ఏ పూజ చేసినా భగవంతుడిని నమ్ముకోవాలి. భగవంతుడు మించింది ఏం లేదు. ప్రజల్ని నమ్మొద్దండి. మరి మీరు చేయాల్సింది దక్షిణామూర్తి ఆరాధన చేయాలి. ఆ దక్షిణామూర్తికి పూజాబలం చేసినట్టుకైతే మీకు విజయం కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి మీ కుటుంబంలో కానీ, మీ మీద కానీ, మీ పిల్లలకు కానీ, మీకు ఆరోగ్యంలో కానీ, మనసులో పిచ్చి పిచ్చి కలలు రావటం కానీ, మానసికమైన ఇబ్బంది పడటం కానీ, డబ్బులు మీ చేతులు నిలబడుకోవటం కానీ, ఇలాంటి సమస్యలు ఏదన్నా ఉంటే మీ పేరు బలంలో ఏముందా అనేది మేము జాతక చక్రం వేసి, జాతక కుండలు వేసి చూసి మేము చెప్పగలుగుతాము. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ జాతకాన్ని బట్టి మొత్తం అన్ని చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.